నీ ఓటి చరిత్ర నువ్వు చెప్పావు. ఈ రాఘవరెడ్డి పౌరుష పరాక్రమలేమిటో నేను తెలుపుతున్నా వీరరా. ఏ అట్టి ఉక్కార సమయమందు నా రాఘవలారెడ్డి
జై!
వాలుగుంట పరిపాలన చేసే రాఘవలారెడ్డి. ఎక్కడానికి ఏనుగలున్నాయి వలుగుంటానా, ఏలడానికి రాజ్యమున్నది వాలుకొండానా. 66 గ్రామములకు హక్కుదారుడే రా నేను. 33 దేశములకు మునిసిపు
నేను 33 గ్రామములకు మున్సూపురే
రాని
మహాప్రభు
66 రాజ్యములకు అధిపతిని, 33 దేశములకు మునిసేపు రెడ్డిని.
అధిపతినై మున్సూపు రెడ్డి.
ఎక్కడానికి ఏనుగులున్నాయి, ఏలడానికి రాజ్యం ఉన్నది.
బా ఓహో,
సవ్వారు చేసే కురుములు కలవు, పండల పాల్పులు కలవు, కూర్చోని కుర్చీలు కలవురా.
మళ్ళీ ఇన్నుండుకొని ధర్మస్థలం సిటీలో ఎలా ఎత్తుకుండేది? నువ్వే కదా ఇంకా 5 ఉన్నాయి తీరిపోతే మళ్ళీ 10,000 ఎత్తుకుంటానంటివా?
ధర్మస్థలం చీటులు అప్పచేయవలసిన కర్మ మాకేముందిరా. ఈ రెండు వారికి ఏమో తక్కువని రొక్క రోజనములు ఆభరణ భూషణములు ఎన్నో ఆస్తులు ఎన్నో రాజ్యాలు గెలిచి రాఘవరెడ్డిని పేరు ప్రఖ్యాతులుగాంచిన
తక్కువని. ఒక్క రోజున ఆభరణ భూషణములు ఎన్నో రాజ్యాలు గెలిచి రావుల రెడ్డి అని పేరు ప్రఖ్యాతులు గాయించి మీ నాయన శ్రీనివాసపురం మామిడి చెట్లు కావాలి జరగకన్నా.
జరగక నా గప్పు నా కొడుక మాకేమరే జరక్క కావులు కాదు వద్దండ్రు పోయేది. కూలి వాళ్ళని పిలుచుకొని మా తోటలో కాపులు పెట్టేదానికి మాత్రం మా తండ్రి శ్రీనివాసును దగ్గర 26 తోటలున్నాయి మావి.
ఏంటి బెల్లగాయ చెట్ల 26.
66 అరటి తోటలున్నాయి, 74 కొబ్బరి తోటలున్నాయి, 96 చింత తోపులు ఉన్నాయిరా.
ఇన్ని ఎకరాల భూములు వండుకొని ఇంటి ముందర బాత్రూమ్ ఎలా కట్టండి, జగ్గెత్తుకొని చేనులేక పోతావే.
బాత్రూమా? ఇన్ని ఆస్తులు కలిగి మేము బాత్రూమ్ లేకున్నామా? మా బాత్రూమ్ ఎంత తెలిసిన
ఎంత
మీ ఇల్లంత ఉంటది.
మీ ఇల్లు
30 ఎకరాల ఆవులతో నిండి ఉందిరా ఈ రెడ్డివారి అద్దాల మేడ.
అంత పెద్ద మిద్ది కట్టినావా?
అవును.
మళ్ళా చుట్టాలు దండిగా వస్తే రామసాంగ్ గుళ్ళబ్బి పనుకుంటావే. తబుజాలక
తావుదాలక కప్పులా కొడుక మాకెవరు తావుదాలక ఈ రెడ్డి వారికి ఉన్నది తగదగ మరిచి అద్దాల మేడ ఏడంతస్తుల.
ఎవరిదో ఎనిమి ఎన్నయింది.
ఏనాన్న ఏమైనా మిగిసి వచ్చినావేమరే?
ఎన్ని గడపలు?
330 గడపల గల నగిరి మాది.
అంత గొప్పోళ్ళ?
అవును.
మొన్న ఆటోలు ఇచ్చిన 40 రూపాయలు ఇట్లా ఇచ్చేయి, గొప్పోళ్ళ తవాసం మంచి కాదు నాయన అని మా నాయన నాకు చెప్పినాను నాయన.
ఎంత లోపల నా కొడుకురా నువ్వు?
ఎలా?
ముష్టి 40 రూపాయల కోసము రెడ్డి వారిని 10 మంది సభలో నిలదీస్తావేమో నీవు? మా దగ్గర డబ్బులు లేక కాదు మీ దగ్గర తీసుకున్నది. పెద్ద నోళ్ళకు చెల్లెరు లేకుండా ఉంటే 40 రూపాయలు ఇచ్చినావు.
పెద్ద నోట్లు అంటే రామలక్ష్మి అంత పొడువు ఉంటాయా?
అంత పొడవు కాదురా, విలువ పెద్దవిని.
ఇచ్చిన దానికి నాకు బాధ ఏం లేదప్పా, ఇప్పించుకుని నా కొడుకు మళ్ళీ ఏడైనే
అంతేలే. ఎవర్రా? ఎవరు?
ఆటో క్లీనర్.
ఆటో క్లీనర్తో పనేమిరా? 1వ తారీఖు గుర్తు.
కరెక్ట్, మీ నాయనకి పింఛన్ వస్తుంది కదా.
మాకు పెన్షన్లు గించలేరురా రాయ్. అయినా ఒకరిచ్చే ముష్టి కోసము చేజాసవలసిన అవసరం మాకేముందిరా? ఈ రెడ్డి వారు మీలాంటి వాళ్ళకి ఎంతో మందికి ఇలా ముష్టి వేస్తాం. ఈ రెడ్డి వారి చేయి ఇలా పైన ఉంటుంది కానీ ఎప్పుడు ఇట్లా ఆశించదురా, ఇలాగనే ఉంటుంది.
రే అంత ఇట్లా ఉంటుంది. పద్దన్నేకి గౌరమ్మ మొగుడు కొడుకులు కూతురులు తడగల ఏంటన్న పాలని నీ బడాయి మాటలు ఇచ్చిపెట్టు. మాకు ముందుదే 6 నూరులు వెళ్ళి ఎప్ప చెయ్యి ఎట్లా అంటే ఇట్లా. వాళ్ళు కానీ నిద్రపోయినారనుకో మళ్ళీ అందరూ హరిరామ హరిరామ అర్ధమన్నా ఎండమామ అనలే.
అర్థమిచ్చేది పుల్లిచ్చేది వాయ్. రెడ్డివారి దగ్గర ఉన్నావు, నీకు అలాంటి సమస్య వరకు రాదు, రానేమును.
నీ తానే బాధ.
ఏమి నాతో బాధ
మొన్న బియ్యం తెచ్చిండ్లు కదా,
అంటే మేము డిపో మేము తెచ్చి బోధింటామా?
లే
ఏమనుకున్నావు రా రెడ్డివారంటే? ఏ పద్ధతిగా మాట్లాడు,
బెల్లము మెత్తుకుంది ఇట్లా.
క్లీన్గా కడుక్కోజాయిరా. వాళ్ళు కూడా అప్పుడు పెట్టిన ఈ రెడ్డి వారికున్న ధన ధాన్య సంపదలలో తెలుపుతున్నా నేను.
పట్టణమున
రామ లక్షణ చెరువులు పైన నల్ల రేగాడ భూములు పైన ఎక్కిన దళమా కుక్కిన దళమా ఓలుగుండాలోన
ఏ ఎక్కిన ధనము తొక్కిన ధనము కొదవలేదు కదరా మాకు.
ఏడు మంది కొడుకుల సంపద రెడ్డికి ఉన్నారు.
ఏడు మంది కూడా కూలు సంపద రెడ్డి వారి.
ఆరు మంది కోడళ్ళ సంపద. రామలక్ష్మణ చెరువులు,
రామ లక్ష్మణ చెరువులు నల్ల మాకు నల్లవే చూడు ఒకనాడు.
నల్లరేగడ భూములు.
నువ్వు కొంపలు కూర్చుని నాకు నగ్గుతావు, నువ్వు నగేకి ఆయన నా మీదకి వచ్చాక సరిపోయింది ఏమో. మేము తప్పుడు అయిన వాళ్ళ మధ్య అంటే
ఏంద్ర మేము నల్లవి?
కోడి పిల్లలు
కోడి పిల్లలు కాదు వాయ్, భూములు.
భూములు
7 మంది కొడుకులు.
నీకు బా మళ్ళా నీళ్ళు పోసుకున్నట్టుండవే.
<laughs>
చింతామణి హాస్పిటల్ స్కానింగ్ తీపించుకో, ఏం బిడ్డలు చెప్తారు. నాకు తెలిసి కుక్క పిల్లలు ఉంటాయి.
గబ్బు నా కొడక, నీళ్లు పోసుకునేది ఏంది? నీళ్లు పోసుకునేది. రెడ్డి వారంటే ఇలాగే ఉంటాం, జలసాగా దర్బారుగా ఠీవిగా. మీ మాదిరిగా ఏమైనా సాలీసార్లు బ్రతుకులేమురా మావి. తినే తిండికి కట్టే బట్టకు ప్రతి నిమిషం ప్రతి సెకండు యోచన చేస్తూ ఎసరు పోసుకునే బతికే బతుకులు మీవి.
ఓప్పా నీ బతుకు మేము బతకలేము.
ఎప్పటికీ
అప్పులోళ్ళు వస్తే సెల్లు స్విచ్ ఆఫ్ చేసే రకం నువ్వు, ఆన్ చేసే రకం నేను. నువ్వు వేరు నేను వేరు రామదు మెదల.
గబ్బు నా కొడక, మేము అప్పుల కోసం సెల్లు స్విచ్ ఆఫ్ చేస్తామా? నువ్వు పెద్ద గలందరం బాయ్. అయినా ఈ రెండు వారికి పంపించేంత యోగ్యత ఉనికుందిరా?
ఎవరికి లేదు, ఇచ్చిన వాళ్ళు సొమ్మిస్తే కదా మేము.
అది మీరా? మీరంతేరా? మీరు మంచి నా కొడుకులు కాదురే, అప్పులు ముంచి నా కొడుకులు మీరు.
ఓ ఓ ఏంది నువ్వు మాటకు ముందు మాట వెనుకు ఇంతమంది సభలో నిండు సభలో నన్ను అంత సులకనగా మాట్లాడతావు పసిపెట్టిను.
అప్పులు ముంచి నా కొడుకులు రా మీరు. ఏమి?
నువ్వు జీతం ఇస్తే అంత ఏకుంటే అంత నా కొడక అన్నద్దు స్వామి, నీకు దండ పెడతా. పెండ్లయ్య పెట్టిన నా కొడక అన్నద్దు స్వామి, కాలంటే ఒక గేట్ నా కొడక అన్నద్దు స్వామి, రామలక్ష్మి అందరికీ చెప్తుంది నా కొడక అన్నద్దు స్వామి, అన్నద్దు స్వామి.
ఏయ్ ఒరేయ్ ఒరేయ్ అబ్బాయి గబ్బు నా కొడక, నువ్వు నన్ను అంటాడవా అనద్దు అంటాడవా నాకు అర్థం కావట్లే. నా కొడక నా కొడక నాలుగు సార్లు అంటివి. తెలిసి మాట్లాడతావు, తెలియక మాట్లాడతావు నువ్వు. తలకాయ తీసేస్తారు రే, అతి ప్రసంగాలు చేయొద్దు. అమ్మా అవకాశం ఇస్తే నెత్తికెక్కి రకమీడు.
అనుకోకుంటే పాయాలు తిట్టించుకోవాలి.
అది ఆ బుద్ధి ఉండాలిరా. ఆ బుద్ధి ఉంటే ఏడైనా కానీ మంచోడని పేరు ఉంటుంది, నూరేళ్ల జీవితం ఉంటుంది.
మా నాయన చెప్పినాడు చిన్నప్పుడే నాకు, పద్దున్నే ఎప్పుడు తిడతాడు, కన్నా కొడుకులతో తిట్టించుకోద్దురా అని. నాకేం రోగమో ఏమో తిట్ల పనులు చేస్తా అంటాడు. సాటవద్యా
ఏది సాటం నీ సాటం? సాటం అంట సాటవా? ఎవడు వాయి కన్న నా కొడుకులు, కూడి పెట్టిన నా కొడుకులు మేము. నా కొడక బతుకు లేకుండా బతకలేక చేస్తా ఉంటే ఏడుసుకొచ్చి ఇంట్లో వేసుకొని సాగుతున్నాం కదరా, కన్న నా కొడుకులా మేము.
బొమ్మ సరిపోతుందా నీకు? పసిపెట్టిన ఎంతెంత మాటలు అంటా అన్నాడు. నువ్వు ఎట్లా చూసుకు నా క్లాస్మేట్ నువ్వు.
అయ్యా మరి ఆయన మేళ అట్లయిపోయింది.
అమ్మా అట్లా
తలారి ఓలుగుండా ఆపరి పట్టినమనా మేము పుట్టిన వంశం ఏదో తెలుసునా?
పుట్టినావులే, చెప్పు
ఉనక పగిలిపోతుంది నా కొడుకు రై, ఎగతాళిగా మాట్లాడినా ఉంటే.
చెప్పు రెడ్డి, చెప్పు రెడ్డి, చెప్పు రెడ్డి,
ఏం చెప్పు, ఏ వంశంలో పుట్టినారంటే వారు?
చెప్పు రెడ్డి.
మళ్ళా మాట్లాడతావా?
ఏ వంశమండి?
పోగనాటియ కులమురా మేము పోతిరెడ్డును రా.
పోకనాటియా కులుమల మేము
ఒకనాటియో కులముల పుల పోతురెట్లు మోరా మేము.
రెడ్డి రెడ్డి దేశాయి రెడ్డి అని కోరి వచ్చి రారా మేము.
వారం సిటీ లైదే ఉండే రెడ్డి వారికైనా సన్నా మామ సన్నా మామ రేపు రా మామ. పాడు
ఏంద్ర పాడేది?
పాడుపా.
నోరు బాయ్ బాయ్. మేం పాడుతున్నదేమో నువ్వు పాడుతున్నదేమి?
ఏం పన్నా
వారం సీట్లు అయితే ఉంటే రెడ్డి వారికి పాడుతున్నావే.
సాలిచ్చు. నేను ఇంత బిడ్డ అయినా 12 ఏళ్ళ వయసు, నా నోట్లో ఇంతవరకు తప్పుడు మాట వచ్చినలా. నీ మీద ఒట్టు.
అది రామింద ఒట్టు. 12 ఏళ్ళ వయసు అంటాడు, ఇంతకంటే తప్పు నా కొడుకు ఎవడు ఉంటాడా?
ఇంకా 12 పడినలా. విఆర్ఓ ఫోన్ చేసి నేను నీకు ఆధార్ కార్డులో ఏలు ముద్రలు రావు బాబు, మన్నార్రా మన్నాడు ఎక్కిస్తాం ఆధార్ కార్డులేకని చెప్పినాడు. ఏలు ముద్రలు రావంటే నాకు గోధుమ పిండి 12 కేజీలు పిసుకల్లంట. ఇట్లా పిసికితే అప్పుడు వస్తాయి ముద్రలు.
అది అంత ఇంత కాదు, 12 కేజీలు పిసుకల్లా.
మేము బేదోళ్ళం కదా, గోధుమ పిండికి డబ్బులు లేవు నా తవా రెయ్యి రెయ్యి పోయి ఎనింపేడ పిసుకుతాండ.
సాలన్నా కొడుకుల కథ అంత ఇట్లే ఉంటుందిలే. మీ బతుకులంతా మీ యోగ్యత ఎంతరా? కూటిక జరగలో చపాతి పిండి తెచ్చుకునే పిసుకేంత యోగ్యత ఉందా మీకు? ఆడికి తిన నా కొడకల్లారా. తలారి
మన ఇంట్లో ఎరగారు మేము పొద్దున్నే, అది మర్చిపోయినాం.
ఈ బుద్ధి ఎరగారం కథ చెప్పదురా. వారమంతా పొట్టేల మాంసం తిని నోరు ఇదిగా ఉంటే ఎరగారం చేపించినాం. మాకు కావాల్సి చేపించుకోండి, మాకేం లేక కాదురా.
సరే బులావ్.
యాది పుల్లావు తలారి వాళ్ళు డాబులు పుట్టిన మన పోకనాడు కులముల పుట్టిన పోతు రెడ్లము, రెడ్లకి రెడ్లము దేశాయ ఉంచుస్తున్నాం.
మీరు కొలిసే దేవుడు.
ఏ పొద్దు పుట్టినా పొద్దు పుట్టినా వాలుగుండలోనా, పొద్దు పుట్టినా పొద్దు కూకినా వాలుగుండలోనా, శివ శివమంటూ శివుని దర్శాది శివరాఘవరెడ్డి నేను.
నేను శివ శివమంటూ శివుని తెలిసేది శివరాఘవరే.
పొద్దు పుట్టినా పొద్దు కూకినా శివ శివమంటూ శివధ్యానము చేసి శివ రాఘవ రెడ్లు మేము.
ఎవరైనా వచ్చి గోయిందంటే
ఏ గోవిందంటే గోవిందము వాలుగుండలోనా. ఎందుకంటే కష్టమైన కష్టంరా ఇది. ఇద్దరంగా మేలు తిరిగంటే లేరా లేరు నా కొడక, ఏమంటారు నిన్ను? లేరా ఏమొచ్చి నా కొడుకు వీడు రాండ్రు ఎవరన్నా? అది చేతగా నా కొడుకులు ఏమెత్తుతారులే. లేరా
ఎలా అట్లా కసిపోస్తాండవా?
కళ్ళు పడుతున్నా కొడక,
దున్నపోతున్నట్టుండవు, విసిరి అక్కడ బారేలేవా?
దూరం బట్టి వచ్చేస్తాడు కదా బాయ్.
గోవిందంటే నారాయణ అంటే ఏం కోపం రెడ్డి?
గుద్దులు కోయిస్తా, నాలుగులు కోయిస్తా. అవునరా.
సిటీ నా పొద్దుంటి కాడ ఉండవు. సల్లని రాజా ఓ సందమామ, నీ కథలన్నీ తెలిసాయి ఓ సందమామ, నా సందమామ, బిల్లిలి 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 బిల్లి.
ఏం బిల్లురా, మిద్ది బిల్లురా? గబ్బు నా కొడక. నోరు ఎంత చెప్పినా ఎంత ఉంచినా కానీ ఈ నోరు ఒక తానకాని ఉండదు నా కొడక. ఏం నోరు పుట్టిందిరా నీకు?
తోలునోరు అంట. మొన్న 16 రూపాయలు ఇచ్చి జిరాక్స్ చేపిస్తే తోలునోరు బాబు అని వచ్చింది పేపర్లో.
ఆ జిరాక్స్ మిషన్లో మూతన్న గాలిపై పై నీకు తోల్నోరు అంటే తోల్నోరు, తొలువునోరు నా కొడక నీకు పుట్టినది. గబ్బు నా కొడక. ఏయ్ తలారి,
చెప్పప్పా,
పద్ధతిగా పని చేస్తావా? మెడబట్టి బయట దోయమంటున్నా.
యాడ చేతి ఎవరుండారప్ప మాకు పని చేసేకి?
ఎదురా నీ ఎట్లా నా కొడుకు ఇంకా భూమి మీద ఇంకో కూడా ఏమైనా పుట్టింటాడు పుట్టినరా? ఇంకా పని చేయాలని కోరికలు ఉన్నాయా నీకు? గబ్బు నా కొడక,
చూడండి మా అంటుంది మాట.
దీనికి మాత్రం తక్కువ లేదప్ప నీకు. ఏడుపు మాత్రం ముందే ఉంటుంది. తలారి,
తిట్ని తిట్ని
ఓలుగుండా పరిపట్టినమన మన ప్రజలు ఎలా ఉన్నారా?
ಎಲ್ಲರೂ కుశలమే కదా.
సుఖమా మన రాజామెల్లా జయమా, ఔరౌరా మంత్రి సుఖమా మన రాజామెల్లా జయమా. ఏ వాళ్ళూరు వాళ్ళ ఇల్లు వాళ్ళ ఇష్టం వచ్చిన మాట నీకేమిరా? నా కొడుకరే, నీతో ఉంటే ఎవరి దగ్గర ఎట్లా పెట్టేస్తావు?
సోలాకపోతాను. 15 రూపాయలు కనకంబరాలు పెట్టింది అమ్మ, 16 సార్లు తిరిగింది ఇట్లా. ఎవరికన్నా ఉండాయా కనకంబరాలు లేదా?
రే యాలరా జనాలు ఉసురు పోసుకుంటావు రే, వాళ్ళతో పనేమిరా? వాళ్ళు ఎట్లా పోతే నీకేమిరా అనుకోకుండా మంచి బిడ్డని పేరు వస్తుంది కదా. తొలగ పనులు మాత్రం బాగా చేస్తావు నువ్వు.
అమ్మ వచ్చేంగా అమ్మ లేదా?
చూడరా, ఈ ప్రకారం చెప్తాడు, మళ్ళా ఏమో పేరు ఎత్తుతాడు కదరా.
సరేలే.
తలారి, ఓలుగుండా పెట్టిన మన ప్రజలు ಎಲ್ಲరూ కూడా క్షేమమే కదా.
అవునయ్యా,
మనము కొత్తగా కట్టించిన కులుపు సావిడి కస్తూరి చలంకరించి ఉన్నారా?
తమరి ఆజ్ఞ మేరకు.
కొత్తగాను కట్టించినారు మా కొలువు సావిడేమో.
ఏం చేస్తున్నావురా?
ఖాళీగుండా
ఖాళీ గుట్టట్లురా, పని కూర్చో, పని చేస్తున్నావు బాయ్.
ఏమన్నా నువ్వు కూర్చొని నేను తెచ్చుకుని నోరుకొచ్చి మనం వచ్చినా కదా, 10 మంది మానవ వచ్చినా కదా,
రెడీ నువ్వు వచ్చినావుపా.
వచ్చినా కదా.
నువ్వు చేయాలంటే చాలా పనులు ఉన్నాయి.
ఏం పని?
మేము చాలా అలసిపోయినామురా.
నిన్నెవడు పొగులు టమాటా చెట్లు పుర్రేడ్సిన పొమ్మనింది?
అట్ల పనులు మేము చేస్తామా?
ఎందుకు కలిసిపోయేది?
రాజ్య పరిపాలన చేసి అలసిపోయినాం.
నేనేం చేయాల?
వెనకాల నిలుచుకుని మాకు బొల్లు పట్టరా.
ఇది చేయలే బిడా,
చేస్తే చేయలేకపోతే పో. చెయ్యి
నాకు రాదు వెనకాల.
రాదు. ఈ బుద్ధి రాదంటే రేపు వస్తుందేమిరా? చేస్తుంది వస్తుంది తప్పు నా కొడుక.
రాదంటే వచ్చినా నెటుకులా వచ్చినాయప్పా.
తలారి,
ఓ
ఎవరినైనా నీకు పని నేర్పించింది
నేనా నాయనా?
మేనా? ఇట్లా పనులు నేర్పించిందా నీకు?
బ్యూటీ పార్లర్ పెట్టినాం ఇద్దరము,
ఓహో, నువ్వు మేకప్ చేయదే నరాలు పెరికేది. చా
రామలక్ష్మి కౌంటర్.
రాయ్, ఒళ్ళు పట్టే పద్ధతి ఇట్లా కాదురా.
ఎట్లా
నెమ్మదిగా ఒళ్ళు పడితే సమ్మగా నిద్ర.
లా బాగున్నారా?
బాయ్ గిచ్చది బాయ్. అది ఇప్పుడు దానికి వచ్చావు. బాబా తలారి, ఇంత బాగా ఒళ్ళు పడుతున్నావే, ఇంతకుముందు ఏమో చేస్తుంటావు పా?
పందులు కడుగుతా అంటప్పా.
పందులు కడిగే చేతితో మమ్మల్ని ముట్టుకుంటావా నువ్వు?
ఏం పెద్ద తేడా లేదా కష్టంలో.
పదికి రాకున్నా కష్టపడేవానికి కష్టం ఎక్కడైనా ఒక్కటే.
అవునయ్యా పోదురా అమ్మా.
తలారి, ఇరే నిన్ను చూస్తే జనాలు భయపడుతున్నారా.
కొలువు తీరు సమయమందున
ఈ దినమున నా మనమునకు కోరిక తెలుస్తున్నా.
అది ఏమి కోరిక?
రామలక్ష్మణ చెరువుల చెంతకు వెళ్ళి నా కుమారులు చేసిన సేద్యం ఎలా ఉన్నదో చూసి రావాలనుకుంటున్నా.
వెళ్ళి ఎంత దూరమా?
ఇక్కడికి 12 ఆవిడ వెళ్ళాలి, 6 మైలీలు
అనగా 6 మైలీలు అయితే నేను రాను పో. నేను చలికాలం చెరువు కింద కలిపి బురద తొక్కకూడదంట, నేను రాను.
రావాలి, రావాలంటున్నా. ఏ ఎందుకు రాకూడదురా?
అమ్మయ్యా, ఏమిటంటే నువ్వు అయింది?
గబ్బు నా కొడుకు యావాగా నోరు కొట్టుకొని వచ్చేది. ఏం మాట్లాడతావు నువ్వు?
చెరువులు కాడికి పోయి చేసుకొని వచ్చినారా?
పుట్టినరోజు అని చెప్పాలా? డేట్ అయినా డేట్ నేను దిక్కు తెలియక చేస్తాను. ఏం డేట్ రీడ్ అయింది అది? ఏయ్ ఏయ్,